నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం జంగాల కండ్రిగ గిరిజన కాలనీ బ్రహ్మదేవం సబ్ స్టేషన్ ఎదురు గిరిజన కాలనీలో సోమిరెడ్డి పర్యటించారు. మనుమడు మనుమరాలతో కలిసి గిరిజనులతో సోమిరెడ్డి టీడీపీ మండల అధ్యక్షులు నీల మల్లికార్జున యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు మునుకూరు రవికుమార్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్ తదితరులతో కలిసి మమేకమయ్యారు. గిరిజనులకు టపాకాయలు, మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం సోమిరెడ్డి మనవడు, మనవరాలు పిల్లలతో కలిసి టపాకాయలు కాల్చి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గిరిజనుల కోసం నిత్యం ఆలోచన చేస్తున్నామని, తమ తర్వాతి తరం కూడా గిరిజనుల అభ్యున్నతికి తోడ్పడాలని, పిల్లల్ని కూడా గిరిజన కాలనీలకు తీసుకువచ్చామని చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం జంగాల కండ్రిక గిరిజన కాలనీ బ్రహ్మదేవం సబ్ స్టేషన్ ఎదురు గిరిజన కాలనీలో సోమిరెడ్డి పర్యటించారు. మనవడు మనమరాలతో కలిసి గిరిజనులతో మమేకమైన సోమిరెడ్డి టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు మునుకూరు రవికుమార్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్ తదితరులతో కలిసి గిరిజనులకు టపాకాయలు, మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం సోమిరెడ్డి మనవడు, మనవరాలు పిల్లలతో కలిసి టపాకాయలు కాల్చి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గిరిజనుల కోసం నిత్యం ఆలోచన చేస్తున్నామని, తమ తరువాతి తరం కూడా గిరిజనుల అభ్యున్నతికి తోడ్పడాలని, పిల్లల్ని కూడా గిరిజన కాలనీకి తీసుకువచ్చామని చెప్పారు. కార్యక్రమంలో విష్ణువర్ధన్ రావు, బొబ్బేపల్లి అంకయ్య, దీనయ్య, కావలి విజయ్ కుమార్, మహేష్, సుంకర శ్రీనివాస్ యాదవ్, కొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ బ్రహ్మదేవం, జంగాల కండ్రిగ, అట్లే ఇక్కడ గుడపల్లిపాడు గిరిజన కాలనీలు. నేనేమంటానంటే ఎవరైతే అత్యంత పేదరికంలో ఉన్నారో గిరిజనులు, వాళ్ళ గురించి అందరూ పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జంగాల కండ్రికి పోయినాం, ఆ కట్ట మీద గుడిసెలు చూసాం, వాళ్ళ కరెంటు కూడా మనమే వేయించినాము. మ్యాక్సిమం గిరిజన కాలనీలు పారిశ్రామికవేత్తలకి అడాప్షన్ ఇప్పిస్తున్నాం, దత్తత ఇప్పిస్తున్నాం, వాళ్ళు టేకప్ చేశారు. ఇప్పుడు ఈ కాలనీ కూడా మనము Gemini Gemini palm oil industry తీసుకున్నది. వాళ్ళు ఇంచుమించు నైంటీ నైంటీ టూ ల్యాక్స్ ఖర్చు పెడుతున్నారు. అందుకని ఏంటంటే నేను ఒక మెసేజ్ కూడా ఇచ్చాను, నైంటీ సిక్స్ ల్యాక్స్. నేను ఒక మెసేజ్ కూడా మా గ్రూపుల్లో పెట్టాను, వీలైనంత వరకు మీ గ్రామాల్లో అత్యంత పేదరికంలో ఉండేది గిరిజనులు కాబట్టి కనీసం ఆ గిరిజన బిడ్డలతో టపాసులు కాల్చో, టపాసులు ఇచ్చో, స్వీట్ ఇచ్చో, చాక్లెట్ ఇచ్చో కొంతసేపు స్పెండ్ చేయండి అని కూడా గ్రూపులో పెట్టుకోవడం జరిగింది. అందుకే బెంగళూరు నుంచి మనవడు మనవరాలు వస్తే వీళ్ళిద్దరిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వాళ్ళకి కూడా తెలియాల ఏంటి, ఈ పిల్లలకి కూడా ఆ పావర్టీ, పేదరికం, ఆ పూర్ పీపుల్ ఏ కండిషన్స్లో బతుకుతున్నారు అని అనేది తెలియాలని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా తీసుకురావడం జరిగింది. జగన్స్ కాలేజ్ పక్కనే కట్ట మీద గుడిసెలు ఉన్నాయి. అటువంటి వాళ్ళు ఆ సిఎస్ఆర్ ఫండ్లోనో ఏదో ఒక ఏదో ఒక వాళ్ళకి వచ్చే ఆదాయంలోనో పది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పరిస్థితులు ఎట్ట మెరుగుపరచాలని అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
నేను ఈరోజు మీకు చాక్లెట్లు, లడ్డూలు, మళ్ళీ టపాసులు ఇస్తాను. మళ్ళీ వీళ్ళందరినీ చూసి వాళ్ళకి ఇంకా మంచి ఇల్లులు, ఇంకా మంచి ఫుడ్, ఇంకా మంచి air conditioning.
Come out of the poverty.
To be improved is to be treated better. That's it.
అందరికీ హ్యాపీ దివాళీ శుభాకాంక్షలు. నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఏం చూసారు, అందరి ఇల్లులు చాలా చాలా చిన్నగా ఉన్నాయి, అందరూ చాలా సఫర్ అయ్యారు. సో నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి దివాళీకి నేను వీరికి చాలా చేస్తా, చాలా క్రాకర్స్, చాలా చాక్లెట్స్, చాలా లడ్డూస్ అన్నీ. చా ఈరోజు వాళ్ళ lucky day because of us.